ఓం శివాయ గురవే నమః. శ్రౌత శైవ ఆరాధ్యానికి స్వాగతం, సుస్వాగతం.
తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం ఎనభై ఒకటో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఘోష ప్రాంగణమందు సత్కవి లసద్గోపాలుడై తాను బెన్ భాషారణ్యపు శబ్దఘాసమును మేపన్ నాలుగు పాదాల సంతోషం బొప్పగ పద్యగోగణము తాను పురుషార్థాఖ్యపి యూషంబుల్ కురిపించె కైతలను వేదోధంబునన్ భారతీ. తాత్పర్యం: ఓ వాగ్దేవత, గొల్లపల్లె అంటే ధ్వని భావ ప్రకటనము. సత్కవి గోపాలుడు అంటే వాక్పాలుడు తాను భాషారణ్యములో కల శబ్దములను తృణము నాలుగు పాదాలు గల పద్య గోగణమును మేపగా ధర్మార్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థములనడి అమృతమును వేదముల వంటి చతుర్విధ కవితలు అనడి పొడుగు నుండి పొదుగు నుండి కురిపించినవి కదా అని ఈ శ్లోక భావము. Sharada Stava Rajam ఎనభై రెండో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. దేహములందు మానవత దీప్తి వహించుటలే అదృష్టమై లోహములందు స్వర్ణమటు రూఢి వహించును నందు సత్కళా సాహితిగాన నాట్యములు చక్కని కైతలభింప సన్మణి స్నేహముగూర్చి మేల్మినగ చేసిన ఎట్లు వెలుంగు భారతీ. తాత్పర్యం: ఓ వాగీశ్వరి, దేహములలో మానవ దేహము లభించుటలో లోహములలో సువర్ణము లభించినట్లు అదృష్టకరమే కదా.
ఆ మానవ దేహములో కవిత మొదలగు కళలతో స్నేహమేర్పడుట అన్నచో బంగారములో నవరత్నముల నవరత్నములు పొదిగినట్లయి జగత్తు అట్టి వానిని తలధరించదా తల్లి అని ఈ శ్లోక భావము. ఎనభై మూడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కవియిల తాను బ్రహ్మై కావ్య ప్రపంచము సృష్టి సేయు దాన విరళ గాయకుండు స్వరమల్లుచు సామమువాడు విష్ణువై భవుడుగా నృత్యకోవిదుడు భవ్యత తాండవంబొనర్చు ఈ మువురును విశ్వనాటక విభూతికి దర్శకులౌట భారతి. తాత్పర్యం: ఓ భాషామాత, కవి తాను బ్రహ్మగా నుండి కావ్య ప్రపంచమును సృష్టి చే చేయుచుండును. గాయకుడు విష్ణువై సామమునకు స్వరమల్లుచు సంగీత తాండవముల గూర్చగా ఈ ముగ్గురు అనగా కవి, గాయకుడు, నటకుడు కావ్య ప్రపంచ నాటకమునకు దర్శకులై ఒప్పుచుందురు కదా. కవి, గాయకుడు, నటుడును త్రిమూర్తులై ఈ విశ్వనాటకమునకు కారణములగుదురు కదా తల్లి అని ఈ శ్లోక భావము. శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కమలములున్ రసంబుల ప్రగాఢత మున్గియు సూర్యకాంతికే విమలగతిన్ హసించినటు విస్తృత కావ్యరసాల మున్గియున్ ప్రముదిత మానసాబ్జముల భాసిలకన్ గుణకోవిదుల్ కృతిన్ క్రమతహితోపదేశ గురుకాంతులు మెచ్చిను తింత్రు భారతీ. ఓ వాగ్దేవత, కమలములు కంఠము బంటి నీటిలో మునిగియు సూర్యకాంతి లేనిదే వికసించలేవు. అట్లే సుప్రసిద్ధ కావ్యరసములలో తలమునకలైయుండియు గుణకోవిదులు ప్రాజ్ఞులగు దోషజ్ఞులు సంతోషించరు. కావ్య ప్రయోజనమగు హితోపదేశములు లోక కళ్యాణకరములై కాంతులు విరజిమ్మి మార్గదర్శకములగును. కాన వానిని గాంచి సంతసించి నుతింతువు కదా నుతింతురు కదా తల్లి అని శ్లోక భావము. Sharada Stava Rajam ఎనభై ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
శృంగారంబె ప్రధాన కావ్యపు రసశ్రీయంచు భావించి ధర్మాంగ ప్రక్రియకున్ విరుద్ధమగు కామాదుల్ ప్రలాపించుటే బంగారంబె ప్రధానమర్థమనుచున్ బాగంచు దానిన్ వడిన్ దొంగై ఆర్జనంబొనర్ప నెటుమానున్ శిక్షలో భారతీ భారతీ. తాత్పర్యం: ఓ వాగీశ్వరి, శృంగారమే ప్రధాన రసమని భావించి ధర్మ విరుద్ధమగు పద్ధతిలో కామకలాపములు ప్రలాపించదగునా? అట్లే బంగారము అర్ధ సంపాదనకు ముఖ్యమని దొంగతనమొనర్చి దాన్ని గడించి శిక్ష గడించిన శిక్ష తప్పున? కావున కామ పురుషార్థముగు శృంగారమును అర్ధపురుషార్థముగు బంగారమును ధర్మమునకు విరుద్ధముగా కావ్యమున చిత్రించరాదు కదా తల్లి అని ఈ శ్లోక భావము. ఆరో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. విశ్వశ్రేయమే కావ్యలక్ష్యమనుచున్ వేమారు భావింపగన్ శశ్వద్ధర్మ పథానువర్తనకునై సద్గోష్ఠి సంధింపగన్ పశ్వాదుల్ విని మానవోత్తములునై భాసింపంగన్ కావ్యకథాస్వంబున్ నడిపించు త్యాగపథగమ్యం బందగా భారతీ. తాత్పర్యం: ఓ శారద, కావ్యలక్ష్యము విశ్వశ్రేయమే అని కవి భావింపగా ధర్మ మార్గానుకూలముగా కావ్యగోష్ఠి సమకూడగా ఆ కావ్యములు పశువు వంటి వారు దీ తిని మానవులై మసలుకొనగా కావ్యకథయను అశ్వమును త్యాగమార్గంలోనున్న సద్య పర నివృత్తి అను గమ్యస్థానము వైపు భద్రముగా నడిపింపవలెను కదా భారతి అని ఈ శ్లోక భావము. Sharada Stava Rajam ఎనభై ఏడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. పరపీడం బొనరింపకుండుటకునై పాఠం విడున్ ధర్మమో ధరణిన్ బీదలను ఆదరించుట కునై త్యాగార్థమౌ అర్థమో వరవంశంబును ఉద్ధరించుటకునై వర్తించెడిన్ కామమో వరుసన్ సత్కృతులం త్రివర్గమిటు లొప్పారుంగదే భారతీ. వరుసన్ సత్కృతులం త్రివర్గమిటు లొప్పారుంగదే భారతీ. తాత్పర్యం: ఓ తల్లి సరస్వతి, నీవిచ్చు ధర్మార్థ కామమోక్షములను చతుర్విధ పురుషార్థములలో ధర్మము పరపీడను పరపీడనము వనరింపకుండుటకు పాఠమునసంగును. అర్థము బీదలను ఆదరించగా త్యాగము నేర్పును. తన వంశమును పవిత్ర గతి నిల్చుట నిల్పుటకు కామపురుషార్థము అవసరమై ఉండును. వరుసగా త్రివర్గము కావ్యములలో ఇట్లు చిత్రించవలెను కదా తల్లి అని ఈ శ్లోక భావం. శ్రీ శారదా స్తవరాజం ఎనభై ఎనిమిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. విద్యలు నేర్వగావలెను విఘ్నతనార్జనముంబొనర్ప ఆ విద్య ఫలించెడిన్ తనను విసృత ధర్మ పథానువర్తిగా దిద్దుకొనంగనెంచుటకు తీవ్రముగా కృషి సల్పువానికే పెద్దనిపించి లోకమున పేరు వహించున తండే భారతీ. పెద్దనిపించి లోకమున పేరు వహించున తండే భారతీ. తాత్పర్యం: ఓ సరస్వతీమాత, మానవుడు విజ్ఞానము ఆర్జించుటకునై ఏ విద్యలు నేర్వవలెను గదా? తనను తాను ప్రసిద్ధ ధర్మ పథానువర్తిగా దిద్ది తీర్చుకొను వారి వద్దనే విద్య లభించును. దానికై అతడు తీవ్ర ప్రయత్నమనర్చవలెను. వాడే లోకములో పెద్దనిపించి పేరు వహించును గదా తల్లి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజం ఎనభై తొమ్మిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. విషయానందము కన్న ఉన్నతములీ పృథ్విన్ కళానందముల్ విషయానందము ఇంద్రియాదులది సేవించున్ సన్మాలిన్యమున్ విషతుల్యంబది సత్కళాభ్యసన దీప్తిన్ గల్గు ఆనందమో ధిషణాగ్రాహ్యము నిర్మలంబు గురు శాంతి స్థానమో భారతీ.
ధిషణాగ్రాహ్యము నిర్మలంబు గురు శాంతి స్థానమో భారతీ. తాత్పర్యం: పృథ్వీలో కళానందము విషయానందము కన్నను ఉన్నతము గదా. విషయానందముల ఇంద్రియాదులు సేవించును. ఆ విషయానందములు మలినములైనవి, క్షణికములైనవి, అవి విషతుల్యములు. కళాస్వాదన వలన కలుగు ఆనందము బుద్ధిగ్రాహ్యము, వినిర్మలము, చిత్తశాంతిప్రదమునై జ్ఞానమును ప్రసాదించుచుండును గదా భారతి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం తొంభయో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అలనాడీవును పోతరాజుగని నన్నమ్మంగ పోకెప్పుడున్ కలనైనన్ కలులౌ నృపాలురకు నో కవ్యగ్రణీ. అంటి వస్త్రులు రాలన్ బహుజన్మ పుణ్యముల ఆ శుద్ధాత్ముడున్ భక్తి సంకలితుండై తన కంట నీరొలుక నిన్ కాంచన్గదే భారతీ. భక్తి సంకలితుండై తన కంట నీరొలుక నిన్ కాంచన్గదే భారతీ, కాంచన్గదే భారతీ. తాత్పర్యం: ఓ భారతి, వెనుక నీవు పోత రాట్ కవీంద్రునకు ప్రత్యక్షమై నన్నెప్పుడు కూడా కలనైనా గాని దుర్మార్గులైన రాజులకు అమ్మవలదు. ఓ కవికులాగ్రణి ఆ అని అశ్రువులు రాల్చుచూ అనినావు. ఆ శుద్ధాత్ముడు కూడా భక్తి సంభరిత హృదయుడై తానును కంటనీరు నుంచి నిన్ను కాంచగలిగినాడు. ఆయన బహుజన్మముల పుణ్యఫలము కాదా? నీ దర్శనము అతనికి అబ్బినదన సామాన్యమా? ఏ కవికిని నీ దర్శనము కాలేదు తల్లి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం డెబ్భై నాలుగో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. పువ్వులు పువ్వు బోడులును పుట్టిన చోటుల మెట్టు చోటులందే విధి ఉద్ధరింతురో, ఏ విధి కీర్తి ప్రతిష్ట గూర్తురో, ఆ విధి కావ్య కన్యకయు నంచిత రీతి గవీసు అంకిత శ్రీ విలసత్కృతీసుని నశేష యశోన్వితుజేయు భారతీ.
అంకిత శ్రీ విలసత్కృతీసుని నశేష యశోన్వితు చేయు భారతీ. తాత్పర్యం: తల్లి సరస్వతి, పూలు స్త్రీలు ఏ రీతిగా తమ పుట్టిన చోటుల మెట్టిన చోటుల ఉద్ధరించి కీర్తి ప్రతిష్టల చేకూర్చెదరో అదే విధముగా కావ్యకన్య కూడా తగిన విధముగా కృతికర్తయగు కవీశ్వరునకు కృతి భర్తకును మిక్కిలి కీర్తి ప్రతిష్టల చేకూర్చి చిరంజీవులుగా చేయగలదు. పూలు దండగా చేసి ఎవరి కంఠసీమ అలంకరింతుమో వారిని గౌరవించుటకే కదా. అట్లే కన్యాదానము చేయుటలో వరుని నారాయణుగా భావించి పాదప్రక్షాళన చేసి గౌరవింతుము కదా తల్లి అని శ్లోక భావము.